జియోపతిక్ స్ట్రెస్ అన్నది నేను కనిపెట్టింది కాదు. మనం వేదాల్లో, అధర్వణ వేదంలో వాస్తు గురించి ఉంది. ప్రపంచంలో ఎవరికే వాస్తు తెలియదు. అది వేదిక వాస్తు అంటారు అధర్వణ వేదంలో.
అవును.
అప్పుడు ఖాళీగా ఉన్నాను కదా, వేదాలు చదివాను. వేదంలో అధర్వణ వేదం చదివాను. అందులో వాట్ వాస్తు గురించి రాసింది. కానీ నైన్టీన్ ట్వంటీ సెవెన్లో మనిషి బ్రెయిన్ పెరుగుతూనే ఉంటుంది. వాళ్ళు జియోపతిక్ స్ట్రెస్ అనేది కనిపెట్టారు. అక్కడ ఆ లైన్ మీద పడుకున్న వాళ్ళకే రోగాలు వస్తున్నాయని వాళ్ళ దగ్గర నుంచి నేను కాపీ చేసి మన వాస్తుతో జోడించాను. ఇది నా గ్రోత్కి అండయింది.
ఓకే.
ఇప్పుడు మనం మనం మన వాళ్ళైతే తక్షశిల నుంచి, నలంద నుంచి నేర్చుకుని వెళ్ళిపోయి మన కాపీ కొట్టారు. అలాగా నేను అడగకుండానే గూగుల్లో తీసి నేను అది కాపీ కొట్టడం కరెక్టే. కాపీ అని దీన్ని కాపీ అనరు, mutual understanding of science share చేసుకున్నాం. ఈ షేర్ చేసుకొని మనం తయారు చేస్తే ఒక సబ్జెక్ట్ తయారైంది. దాని మీద పుస్తకాలు రాశాను. అందరి ఇళ్లలోనూ జియోపతిక్ స్ట్రెస్ ఉందా అమ్మా, ఇక్కడ ఈ అమ్మాయికి పిల్లలు పుట్టరు కదమ్మా అన్నాను. పుట్టలేదు. కారణం ఏంటంటే ఈ లైన్ వల్ల.
హుహు.
ఆ లైన్లో తీసేయండి, దానికి రెమెడీ పెడతాను. అమ్మ వీళ్ళ క్యాన్సర్ వచ్చిందా, ఈ రెండు లైన్ చోట క్రాసింగ్ వస్తుంది, అక్కడ ఉంటే వాళ్ళ క్యాన్సర్
ఓకే. అంటే వాళ్ళ వాళ్ళ జబ్బుని ఆటోమేటిక్‌గా కనుక్కోవడం జరుగుతుంది మిషన్ వల్ల.
సరే వెంటనే జరుగుతుంది నిమిషాల్లో. ఇప్పుడు ఫైవ్ సెకండ్స్లో ఆరోగ్యం చెప్పేయచ్చు ఈ మిషన్ ఉపయోగించుకొని.
ఓకే.
అప్పుడు చక్రాల గురించి చదివేశాము. హెచ్చరి వేదాలు చదివినప్పుడు చక్రాలు మర్చిపోదాం. అప్పుడు ఆరా గురించి కూడా తెలుసుకోవచ్చు. ఆరా గురించి మన మనం మన వాళ్ళకి చెప్పేది ఏంటంటే, ఆరా అంటే దేవుడి చుట్టూరు ఉండే ఒక లైట్ ఎనర్జీ.